నిన్ను ఎన్నడు చూడాలే బిడ్డ కవితమ్మా, నువ్వు ఏ తీరుగున్నావు బిడ్డ కవితమ్మా. రేపో మాపో వస్తావని నేను కలలు గంటినమ్మా, రేపో మాపో వస్తావని నేను కలలు గంటినమ్మా. జూలై మూడు దాకా నువ్వు జైల్లోనే ఉంటే ఎట్టానమ్మా. అమ్మ కవితమ్మ నిన్ను చూడాలని ఉన్నది, అమ్మ కవితమ్మ నీతో మాట్లాడాలని ఉన్నది, అమ్మ కవితమ్మ నిన్ను చూడాలని ఉన్నది, అమ్మ కవితమ్మ నీతో మాట్లాడాలి ఉన్నది, నీతో మాట్లాడాలని ఉన్నది. తల్లిదండ్రుల వాసి కవితమ్మ అన్నను విడిసావా కవితమ్మ, కట్టుకునోనికి దూరమైతివా కవితమ్మ, కట్టుకున్నోనికి దూరమైతివా కవితమ్మ. కడుపున పుట్టిన పిల్లలకు, కడుపున పుట్టిన పిల్లలకు కానరాకుంటా నువ్వు, కానరాకుంటా నువ్వు జీవితము ఎల్లదీస్తున్నావా తల్లి. అమ్మ కవితమ్మ నిన్ను చూడాలని ఉన్నది, అమ్మ కవితమ్మ నీతో మాట్లాడాలని ఉన్నది, అమ్మ కవితమ్మ నీతో మాట్లాడాలని ఉన్నది. ఒక్కగాను ఒక్క బిడ్డ, ఒక్కగాను ఒక్క బిడ్డ నీకు మన్నంటకుండా సాదుకున్నానే తల్లి, నీకు మన్నంటకుండా సాదుకున్నానే తల్లి. నీ జీవితమంతా జైలు పాలాయే తల్లి, నీ సగం జీవితం జైలు పాలాయే తల్లి. రేపో మాపో వస్తున్నావా నీ తల్లి, నేను కలలు గన్నగా కవితమ్మ నా తల్లి, నేను కలలు గన్న నా కవితమ్మ తల్లి. ఇక తీహార్ జైల్లో ఉన్న కవితమ్మ ఇంకెప్పుడు వస్తుందో, రేపు వస్తుందా మాపు వస్తుందా, వచ్చే యాళ్ళ అయింది, దేవుడా ఎటనన్నా చేయి, కరుణించు, కాపాడు, నా బిడ్డను రక్షించు, ఈ జైలు నుండి విముక్తి కలిగించి నా ఇంటికి పంపించు, బంజారాహిల్స్ నందినగర్కు పంపించు అని ఓ ఆరమ్మ ఘోరాలతోటి ఎంత ఎత్తుకొని మొత్తుకొని ఆ భగవంతుని వేడుకున్నా కానీ దేవుడు కనికరిస్తున్నాడు. ఏం కథ, మొత్తానికి పాపం పంటమైంది. పొడుగు నుంచి పొడుగు దాకా కవితమ్మ సగం జీవితం అంతా జైలు పాలే ఆయా కదరా దేవుడా అని పాపం కేసీరావయ్యా నెత్తికి చేతులు పెడుతున్నాడు నుల్లా.